Okay.
కొంచెం ఇక్కడ.
Okay. So tentative dates కూడా మీకు ఇస్తాను, ఎప్పుడు చేస్తామని. సో మీరు కూడా ప్రిపేర్ చేసి ఉండవచ్చు. The candidates as well as political parties can be present during FLC, then supplementary randomization, then second randomization అని కంప్లీట్ చేస్తాము. ఈ commissioning, last day of completing all the commissioning we planned by 6th and 7th రోజున ఆల్ పార్లమెంటు, ఆల్ అసెంబ్లీ కాన్స్టిట్యున్సీస్లో ఉంటున్న అన్ని మెషిన్స్ కమిషనింగ్ కంప్లీట్ అయిపోతుంది. Okay, so that is what the plan is right now. So ఒకసారి వీల్ గో టు ఈ గిద్దలూరు మార్కాపూర్లో ఈ రెండు ఇప్పుడు అడిషనల్ బ్యాలెట్ యూనిట్స్ మన దగ్గర ఉన్న డిస్ట్రిక్ట్ రిజర్వ్ నుంచి ఇప్పుడు ఫస్ట్ సప్లిమెంట్ ర్యాండమైజేషన్ చేసి వాళ్ళకి పంపించేస్తాము. పబ్లిక్ ప్రాపర్టీలో అడ్వర్టైజ్ చేయాలంటే అక్కడ అప్రూవల్ ఉండాలి. ఇక్కడ అడ్వర్టైజ్మెంట్స్, ఇప్పుడు కమర్షియల్ అడ్వర్టైజ్మెంట్ పెట్టుకోవచ్చని కౌన్సిల్ తీర్మానంలో పెట్టి ఉంటారు, రెంట్కి ఇస్తారు. ఆ పర్టికులర్ ఏరియాకు మీరు అప్రూవల్ పెట్టాలి, ఇట్లా నేను పెట్టుకోవడానికి ఉండాను, అప్పుడు మీకు పర్మిషన్ ఇస్తాము అక్కడ పెట్టుకోండి. అప్పుడు వాళ్ళకి ఇవ్వాల్సిన డబ్బు పే చేసి మీరు అడ్వర్టైజ్మెంట్ చేసుకోవచ్చు. ఓకే, అది మీకు వచ్చిన ఎక్స్పెండిచర్ బుక్లో రాసుకోవాలి, ఇంత ఖర్చు అయింది అని. ఓకే, అది అందరికి ఈక్విటబుల్గా వెళ్ళాలనుకోండి. సపోజ్ నెక్స్ట్ 2 వారం ఉంది, అదే స్పేస్ ఇంకొక క్యాండిడేట్ అడుగుతున్నారు, నేను కూడా అక్కడ పెట్టుకుంటానని, ఇప్పుడు మీకు ఒక వారం ఇస్తాం, వాళ్ళకి ఒక వారం ఇస్తాం. అట్లా ఈక్విటబుల్ అందరికి ఈక్వల్గా డిస్ట్రిబ్యూట్ చేయాలని ఉంది పేపర్. మీకు ఎంసీసీ గైడ్లైన్స్ ఒకటి ఇవ్వడం జరిగింది కదా, అది ఒకసారి చదవండి. దాంట్లో చాలా తెలుగులో కూడా క్లియర్గా పెట్టాము. అదేం పెడితే పెడతాం. అట్లాగే ఇట్లాంటి గైడ్లైన్స్, ఈ లింకు, దాని గురించిన విషయాలు కూడా దాంట్లో పోస్ట్ చేస్తాము. మీరు దాంట్లో చూసుకొని పెట్టవచ్చు. ఏదైనా ఇష్యూస్ ఉంటే మీరు తెలుగులో ఇంగ్లీష్లో అక్కడే రైజ్ చేయవచ్చు. రైజ్ చేసి దానికి హెల్ప్ చేస్తాం.